Hello, hi, welcome back to our channel. So ఇదేంటంటే మీరందరూ ఆల్రెడీ థంబ్నెయిల్ చూసే ఉంటారు కదా, నాది 7 PM to 7 AM routine vlog అనమాట ఇది. ఇందులో ఏంటంటే యాక్చువల్లీ ఇంట్లో నేను మా హస్బెండ్ మాత్రమే ఉన్నాము. కాబట్టి వెజిటేబుల్స్ ఏమీ లేవు. అందులో నేను ఊరు వెళ్ళేసి వచ్చాను అన్నట్టు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి. ఫ్రిడ్జ్లో ఏం లేకపోతే అప్పుడు నేను ఇంకా బిగ్ బాస్కెట్లో కొన్ని మా వరకు ఏవైతే కావాలని చెప్పేసి ఏమేమి కావాలో అవి మాత్రమే నేనైతే ఆర్డర్ పెట్టానన్నమాట ఇందులో. సో అవన్నీ ఆర్డర్ పెట్టినవన్నీ నేను అన్నీ సెగ్రిగేట్ చేసుకుంటూ ఉన్నాను. అండ్ ఇవి వచ్చేసి పల్లీలు, పచ్చి పల్లీలు ఉంటాయి కదా మనకి. సో అవి మీకు ఎంతమందికి ఇష్టం ఇలా పచ్చి పల్లీలు? నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట. వీటిని ఉప్పు వేసుకునేసి ఉడకబెట్టేసుకునేసి తినడం అంటే చాలా ఇష్టం నాకు. ఆ మట్టి స్మెల్ కూడా నాకు చాలా ఇష్టం అనమాట. అందుకే రాగానే నేను అసలు ఆపుకోలేక అలా కొంచెం టేస్ట్ చేశాను అనమాట. మీలో ఎంతమందికి ఇష్టం ఇలా పల్లీలు? Let me know in the comment section. So ఇదేంటంటే ఇంకా మొత్తం అన్నీ తెచ్చుకున్న వెజిటేబుల్స్ అన్నీ ముందుగానే నాకు అలవాటు ఇట్లా అన్ని లీఫీ వెజిటేబుల్స్ ఏమన్నా ఉన్నా కూడా అన్నీ క్లీన్ చేసేసుకునేసి ఇలా అన్నీ పెట్టేసుకుంటాను అనమాట. ఈ కంటైనర్ ఉంటుంది నాకు, అంటే కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి మళ్ళీ ఒక్కొక్క బాక్స్లో పెట్టేసి వెతుక్కునే కంటే ఇలా 3 కంపార్ట్మెంట్స్ ఉన్న కంటైనర్ ఒకటి పెట్టుకుంటాను అనమాట. ఇలా పచ్చిమిర్చి కూడా ముందుగానే తొడిమలు తీసేసి ఇలా కింద టిష్యూస్ వేసేసుకునేసి నేనైతే స్టోర్ చేసి పెట్టుకుంటాను. సో ఇలా వెజిటేబుల్స్ అన్నీ సర్దేసుకున్నాను అన్నట్టు, నీట్గా సర్దుకొని ఫ్రిడ్జ్లో మొత్తం అన్నీ పెట్టేసుకున్నా. ఇవి వచ్చేసి ఫ్లవర్స్ అనమాట. దేవునికి పూజకి ఫ్లవర్స్ తెప్పించేసుకున్నా. ఆన్లైన్లో వచ్చేసి నార్మల్ చామంతి పువ్వులు, రోజ్ ఫ్లవర్స్ ఇవన్నీ చాలా కాస్ట్ అనిపించినాయి. బేసిక్గా మాకు ఇక్కడ ఎవ్రీ ఫ్రైడే సంత అయితే జరుగుతుంది. మేము ఊరు నుంచి ఇంటికి వచ్చేసరికి సంత కూడా అయిపోయింది. కాబట్టి ఇది తెప్పించుకున్నా. ఇది వచ్చేసి అమూల్ వాళ్ళదండి. నేనైతే కొత్తగా చూసాను అనమాట, ఫస్ట్ టైం చూసాను అమూల్ వాళ్ళు ఫ్రెంచ్ ఫ్రైస్. సో టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి అది తెచ్చుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి పొనగంటాకు అంటారు కదా, పొనగంటాకుతో మనం వేపుడు చేసుకోవచ్చు, బాగుంటుంది. సో అది ఇవి వచ్చేసి బీన్స్, అలా కొన్ని కొన్ని తెప్పించుకున్నాను అనమాట. మెంతి కూర ఇలాంటివన్నీ తెప్పించుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్ మొత్తం అలా సర్దేసుకున్నాను అనమాట. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను ఫ్రిడ్జ్. మాదైతే ముందు మొత్తం ఊరు వెళ్ళే ముందు ఇలా ఫుల్ ఎంటీగా ఉందన్నమాట, ఏం లేవు అందులో. చూసారా, ఆ టొమాటోస్ కూడా పాడైపోయినాయి. సో ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసేసి మొత్తం అన్నీ సర్దుకున్నాను అనమాట. ఇలా ఆర్గనైజ్ చేసేసుకుని పెట్టేసుకున్నాను. చెప్పాను కదా కొన్నే తెప్పించుకున్న ఆర్డర్ పెట్టేసి, ఎక్కువ అవసరం లేదని చెప్పేసి. ఏంటో మేము కొంచెం తెచ్చుకొని వండుకున్నా కూడా అన్నీ పాడైపోతూ ఉన్నాయి, అవి అంత వేస్ట్ అయిపోతూ ఉన్నాయి అన్నమాట. అందుకు కొన్నే తెప్పించేసుకున్నాను నేను. ఇది వచ్చేసి ఇంకా ఎవ్రీడే నైట్ నేను ఇలా డ్రై ఫ్రూట్స్ అని నేను ముందుగానే ఓవర్ నైట్ సోక్ చేసేసి పెట్టేసుకుంటాను అనమాట. మార్నింగ్ ఒక్కోసారి డ్రై ఫ్రూట్స్ స్మూతీ చేసుకుంటాను.
ఒక్కోసారి నార్మల్గా ఏంటి అలానే తింటూ ఉంటానన్నమాట. ఇంకా ఏంటంటే నాకు చేసుకునే ఓపిక ఏది లేక నేను జొమాటోలో ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాను అనమాట. మీకు ఎంతమందికి ఇష్టం దొన్నె బిర్యానీ? నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట దొన్నె బిర్యానీ. సో ఇది వచ్చేసి దొన్నె బిర్యానీ కాదులేండి, ప్యారడైజ్ నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను. కొంచెం మసాలా అయితే ఎక్కువ ఉంది కాబట్టి నేనైతే ఎక్కువ ఏం పెద్దగా ఏం తినలేదు, కొంచెం పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఈ టైంలో ప్రెగ్నెన్సీ టైంలో ఎందుకు ఓవర్ మసాలా ఐటమ్స్ తినడం నైట్ టైం అని చెప్పేసి నేను కొద్దిగా పెట్టేసుకునేసి మిగతాది ఇంకా ప్రసాద్ గారి కోసం అని చెప్పేసి అలానే ఉంచేసాను. నేను వచ్చేసి మార్నింగ్ 6:30కి వెళ్ళిపోతే నైట్ 12, 2, ఒక్కోసారి 2 కూడా అవుతుంది అనమాట. సో తన కోసం అని చెప్పేసి ఉంచాను. అప్పటికి నేనైతే ఏం చేయలేదు కాబట్టి అదే ఉంచేసి అదే పెట్టేశాను అనమాట తనకి. సో ఇలా ఆ రోజైతే నేనైతే నా డిన్నర్ని అయితే నేనైతే కంప్లీట్ చేసేసి బాగా హ్యాపీగా కీరాతో నేనైతే కంప్లీట్ చేసేసాను. నెక్స్ట్ ఇంకా నేను చెప్పాను కదా 12 లేదా అయితే 2 అవుతుంది అని చెప్పేసి, ఆ రోజు వచ్చేసరికి 12 అయింది. 12కి ఇంకా ఈయన రాగానే ఇంకా బిర్యానీ పెట్టేశాను అనమాట. యాక్చువల్లీ ముందే అడుగుతాను ఏం చేయమంటావు అని చెప్పేసి. మెనూ ఎప్పటికీ ఇంట్లో ఆయనను అడిగే చేస్తానన్నమాట, ఇప్పుడే కాదు ముందు కూడా అంతే. ఆయన ఏది చేయమంటే అది చేసి పెడతా ఉంటాను అన్నట్టు నేను. ఇంకా బిర్యానీ తినేసి ఇంకా ఇద్దరం నిద్రపోయాము.
హలో హాయ్, టైం చూసారా? 5:02 అవుతుంది. ఈరోజు కొంచెం 1 అవర్ లేట్గా లేచిపోయాను. సో నాకు టైం లేదనమాట. ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేయాలి. మళ్ళీ ప్రసాద్ గారు ఆఫీస్కి వెళ్ళిపోతారు అనమాట 6కే. సో 6 లోపు మన టాస్క్ మొత్తం కంప్లీట్ అయిపోవాలి. ఏంటంటే ముందు రోజు నైటే నాకు చెప్తారనమాట మార్నింగ్కి ఏం చేయాలి అని చెప్పేసి. సో ఆయనకి ఎక్కువ వర్క్ ఉంటుంది, తిరిగే పని మీద ఉంటాడు కాబట్టి నాకు ఏమని చెప్తారంటే కూర్చొని కలుపుకొని తినే అంత టైం అయితే ఉండదు కాబట్టి ఎక్కువ చపాతీ, రోల్స్ ఏదైనా కర్రీ చేసేసి దాన్ని నేనైతే ఎప్పుడూ రోల్స్ లాగా ప్రిపేర్ చేసి బాక్స్లో పెట్టేసి చేస్తానన్నమాట. సో అదైతే రోల్స్ అయితే చేతిలో పట్టుకొని తింటూ వర్క్ చేసేసుకోవచ్చు కదా. ఏదైనా రైస్ ఐటెం చేశానంటే ఒక ప్లేస్లో కూర్చునేసి తినాలి. రోల్స్ అయితే ఆ పని ఉండదు కదా. సో అది చేయమని చెప్పాడనమాట. సో ఇది రోల్స్కి అయితే మైదా యూజ్ చేయను నేను, మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాను. గోధుమ పిండి యూజ్ చేస్తాను అనమాట, హెల్త్కి మంచిది కాబట్టి.
అండ్ గోధుమ పిండి కూడా మల్టీగ్రెయిన్ ఆట ఇది. సో కర్రీ వచ్చేసి కర్రీ ప్రిపేర్ చేసేయాలి. సో అందుకంటే ఫస్ట్ ఈ గోధుమ పిండి తడిపి పెట్టేసుకుంటే నానిద్ది కదా. సో ఈరోజు కర్రీ ఏంటంటే చపాతీలోకి, సో దీన్ని చౌ చౌ మనకందరికీ తెలిసే ఉంటుంది. మీరు తెలుగులో ఏమని పిలుస్తారు మీ ఏరియాస్లో? Let me know in the comment section. Let me know in the comment section. మేమైతే మా రాయలసీమ సైడ్, కడప సైడ్ వచ్చేసి సీమ వంకాయ అంటాం అనమాట దీన్ని. సో ఇది పొటాటో ఇది వేసి కర్రీ చేసేస్తానమాట. ఎందుకంటే కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉందంటే నేను చేసేది రోల్స్ కాబట్టి అది జారుగా అయిపోయి కారిపోతూ ఉంటుంది. సో అలా లేకుండా కొంచెం దగ్గర దగ్గరికి గుజ్జు గుజ్జుగా చేస్తానన్నమాట. సో ఇవన్నీ నాకు అలవాటు. ఇది వచ్చేసి నేను లంబసింగిలో కొన్నాను అనమాట. నేను మీకు ముందు వ్లాగ్స్లో కూడా షేర్ చేశాను కదా, బుట్టలు కొన్నానని చెప్పేసి. సో నేను ఏ కర్రీ ప్రిపేర్ చేయాలనుకున్నా కూడా నాకు ముందు రోజే తెలిసి ఉంటుంది కదా, ముందు రోజే నేను ప్రసాద్ గారిని అడుగుతాను అనమాట మీకు ఏం కర్రీ కావాలని చెప్పేసి. సో ఆయన ఏ కర్రీ అయితే చెప్తాడో ఆ వెజిటేబుల్స్ అన్నీ ముందుగానే నేను ఇలా ఏమేం కావాలి అని చెప్పేసి మళ్ళీ అటు ఇటు వాకింగ్ చేయకుండా ఫ్రిడ్జ్ దగ్గరికి కిచెన్లోకి ముందుగానే ఏమేం కావాలో అన్నీ ఇలా ఇంట్లో వేసేసుకునేసి క్లీన్గా వాష్ చేసేసుకునేసి కట్ చేసేసుకుంటాను అనమాట. సో ఇదైతే ఇది ఉండడం వల్ల ఇదే అనమాట బెనిఫిట్. ఇలా వాటర్ కూడా ఇలా బాగా మంచిగా డ్రైన్ అయిపోతాయి. ఈరోజు ఫుల్ వర్క్ ఉంది, కానీ ఈరోజు వీక్ ఆఫ్ అనమాట. కానీ కొంచెం క్లీనింగ్ పని ఉంది, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను నిన్ననే వచ్చానమాట. సో ఇంట్లో కొంచెం క్లీన్ చేసుకునే వర్క్ ఉంది. అక్వేరియం క్లీన్ చేసుకోవాలి, అదే ఫిష్ ట్యాంక్, మా విష్ణు గారిని క్లీన్ చేయాలి. సో కొంచెం వర్క్ ఉంది. విష్ణు గారు అంటే ఎవరో మీకు తెలియదు కదా, నేను మీకు చూపిస్తాను. మా ఇంట్లో ఒక టర్టిల్ ఉంటుంది అనమాట. సో వాడి పేరు విష్ణు.
సో ఇది వచ్చేసి ఇంకా కర్రీ కోసం ప్రిపరేషన్స్ అనమాట. చపాతీ పిండి తడిపేసుకున్నాం కదా, I mean రోల్స్కి. ఇప్పుడు ఇంకా ఆనియన్స్, టొమాటో, పొటాటో, ఇంకా సీమ వంకాయ ఇవన్నీ మనకి ఏ సైజులో కావాలనో క్యూబ్స్, చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసేసుకునేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా ఆయిల్, జీలకర్ర, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, మనం ఏవైతే క్యూబ్స్ కట్ చేసుకున్నామో ఇవన్నీ వేసి కాసేపు మగ్గ పెట్టుకోవాలన్నమాట వాటిని. ఈ చౌ చౌ వచ్చేసి మనం నార్మల్ మసాలా కర్రీస్ ఎలా చేసుకుంటామో అలా చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఇంకా వీటితో ఈ సీమ వంకాయతో ఏమేమి చేసుకోవచ్చు, ఎలాంటి రెసిపీస్ చేసుకోవచ్చు అనేది ఎవరికైనా తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే let me know in the comment section. నేను వీటితో ఎన్ని ఐటమ్స్ చేసుకోవచ్చు నేను మీకు అన్నీ చేసి చూపిస్తాను. సో ఇలా అన్నీ మగ్గ పెట్టేసుకున్న తర్వాత ఇందులో నార్మల్ మనం మసాలా కర్రీస్కి ఏమేమి యాడ్ చేస్తాము, ఉప్పు, పసుపు, కారం, ధనియా పౌడర్, నేనైతే గరం మసాలా కూడా యాడ్ చేస్తాను అనమాట, కొంచెం ఫ్లేవర్ కోసం, చాలా బాగుంటుంది అని చెప్పేసి. సో ఇవన్నీ వేసేసుకునేసి తగినంత ఉప్పు వేసుకునేసి మనం కొద్దిగా వాటర్ వేసుకుని ఇంకా విజిల్స్ రాని చేసుకోవడమే. ఇది కరివేపాకు అనమాట, నేను కూరలోనే వేసేస్తాను, ఎందుకంటే ఫ్లేవర్ బాగా పడుతుంది కాబట్టి. కొంతమంది కర్రీ అంతా అయిన తర్వాత పైన రాలుపుకుంటారు, నాకైతే అలా నచ్చదు, ఏదైనా కర్రీ చేసేటప్పుడే వేసేస్తాను అనమాట. సో ఇలా పౌడర్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి తెలవాయి పొడి అనమాట, మా సైడ్ మేము తెలవాయి పొడి అంటాం దీన్ని. ఎలా చేస్తారు ఏంటి అన్నది నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. కొంతమంది కూరకారం అని కూడా అంటారనమాట. ఇప్పుడు వాటర్ అంతా యాడ్ చేసిన తర్వాత చేయాలి. సో ఇదే
చాలామంది ఇలా కౌంటర్ టాప్ ఉంటుంది కదా, సో కౌంటర్ టాప్ మీద చేసేస్తారనమాట. నాకు అలా కూడా అలవాటు, కానీ నేను ఈ మధ్య నాది కొంచెం చాపింగ్ బోర్డు కొంచెం పెద్దగా ఉంటుంది అనమాట సర్ఫేస్, కాబట్టి నేనైతే ఈ మధ్య చాపింగ్ బోర్డ్నే యూజ్ చేసేస్తున్నాను అనమాట. ప్రసాద్ గారు వచ్చేసి మనకి రోల్స్ టైప్ అడిగారు కాబట్టి రోల్స్లో మనం ఫోల్డ్ చేసేటప్పుడు ఎక్కువ మడతలు ఉంటే బాగుండదు, ఒక సింగిల్ are 2 layers ఉంటే సరిపోతుంది అనమాట.
భలే ఉండిపోతుంది అనమాట. సో మీరు వచ్చి నన్ను కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయకండి చపాతీలేనా కాల్చేదని చెప్పేసి. For your kind information, this is not a chapati. Rolls కోసం అని చెప్పేసి నేను ప్రిపేర్ చేస్తూ ఉన్నా, చపాతీ కోసం కాదు. చపాతీ అయితే ప్రాసెస్ అండ్ మేకింగ్ ఒకటి ఇంకో డిఫరెంట్ మెథడ్లో ఉంటుంది. ఆయిల్ కూడా వేయలేదన్నమాట, ఎందుకంటే నేను ఇప్పుడు ఆయిల్ వేసాను అనుకోండి, ఇది కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది చపాతీ. అందులోనే మనం ఒక నిమిషం.
అందులోనూ మనం ఆల్రెడీ మనం సాఫ్ట్గా చేసేసామనుకోండి, అన్నీ ఆయిల్ వేసేసి చపాతీ పిండి ఒత్తేసుకునేటప్పుడు మిల్క్ వేసేసుకునేసి అలా చేసేసామంటే మనం లోపల కర్రీ స్టఫ్ చేస్తాం కదా, ఇంకా సాఫ్ట్గా అయిపోయేసి అది మనం తినేలోపే విరిగిపోతుంది అనమాట. కాబట్టి రోల్స్ చేసేటప్పుడు, చపాతీ చేసేటప్పుడు కొంచెం ఆలోచించి చేయాలన్నమాట. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. సో ఇలా మనకి కర్రీ అంత అయిన తర్వాత కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకోవాలి. సో మిల్క్ యాడ్ చేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. చాలా అంటే మీరు మిల్క్ ఎప్పుడు యాడ్ చేస్తారంటే కర్రీ చేసేటప్పుడే చేయొద్దు. కర్రీ అంతా ఎండింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు కొద్దిగా మిల్క్ వేసేసుకునేసి ఇంకాసేపు పొయ్యి మీద ఉంచేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇలా నేనైతే చపాతీ చేసుకున్నాను కదా, చపాతీలో ఇవన్నీ పెట్టేస్తానమాట. ఇలా కర్రీ చేసేసి నీట్గా ఎప్పుడు అంటే సిల్వర్ ఫాయిల్స్ తెచ్చేసుకునేసి ముందుగానే నేనైతే పెట్టేసుకుంటాను ఇంట్లో. పెట్టేసుకున్న తర్వాత బాగా నీట్గా ఫోల్డ్ చేసేసుకునేసి ఇచ్చేస్తాను. ఎందుకంటే చేతికి అంటుకుంటే కొంచెం అన్ఈజీగా ఉంటుంది, తినడానికి కంఫర్టబుల్గా ఉండదన్నమాట. కాబట్టి ముందుగానే సిల్వర్ ఫాయిల్స్ ఇంట్లో రెడీగా ఉంటాయి. ఎందుకంటే ఈయన ఏ టైంలో ఏది అడుగుతాడో తెలియదు కాబట్టి ముందుగానే అన్నీ ఇంట్లో ప్రిపేర్డ్గానే అన్నీ చేసి పెట్టేసుకుంటూ ఉంటాను అన్నట్టు. బేసిక్గా నేనైతే సిక్స్ రోల్స్ చేశాను. ఇవి వచ్చేసి రోల్స్ కంటే పెద్దవని చెప్పొచ్చు, సైజు పెద్దవి. 6 చేశాను అనమాట. ఈయనకు 5 పెట్టి చేస్తే నాకు ఒకటి మిగులుతుంది, నాకు బ్రేక్ఫాస్ట్కి సరిపోతుంది అని చెప్పేసి సో 6 చేశాను. ఇవి వచ్చేసి ఇంకా నెక్స్ట్ ఈయనకి తినడానికి సలాడ్ అనమాట.
ఓకే.
స్కానింగ్కి
ఎందుకు దాకా రాసింది?
ఆమె మామూలుగా ఈసారి వచ్చేటప్పుడు చేపించి తీసుకోనరా అని చెప్పింది.
నాకు 2 వీక్స్ 2 వీక్స్ అని చెప్పింది నాకు. నీకు?
ముందు నాతేమందంటే నెక్స్ట్ ఎప్పుడు వస్తావు అనింది. 21st అని చెప్పిన. అన్ని రోజులు వద్దు, ముందే చేయించుకోనరా అని చెప్పింది. ఈరోజు ఎంత 16, ఇంకా 21st అంటే ఏముంది, ఇంకా 5 డేసే ఉంది.
వీక్ ఆఫా?
ఈరోజు వీక్ ఆఫ్. అది ఏదో లొకేషన్ కూడా కొత్తది లొకేషన్, ఎక్కడో తార్నాకకు పోవాలి. ఇప్పుడు మనం వెళ్ళే చోట కాదు అది, ఏదో డిఫరెంట్ ప్లేస్ అది.
మరి ఎలాగా?
వెళ్తా లొకేషన్ పెట్టుకోను, ర్యాపిడో బుక్ చేసుకొని ఆటో.
ఆటో జాగ్రత్తగా వెళ్ళమను.
ఆ ఎల్లో కవర్లో స్నాక్స్ ఉన్నాయి చూడు, మర్చిపోతావు మళ్ళీ.
నువ్వు చెప్పింది కరెక్టే కానీ అలా పనుకోబెట్టకూడదు.
సో ఫ్రెండ్స్, ఇది ఇలా ఇది వచ్చేసి ఈ రొటీన్ వచ్చేసి ఎవ్రీడే సేమ్ ఇలానే ఉంటుంది. నేనైతే ఎర్లీ మార్నింగ్ 4కే లేసిపోతాను. 4కే వంటలన్నీ చేసి ఈయనకు బాక్స్ పెట్టించేసి ఎవ్రీడే ఇదొకటి రొటీన్ అనమాట. ఈయన బయటికి వెళ్ళేటప్పుడు ఎదురు రావాలి ఖచ్చితంగా. నేను ఎదురు రాంది ఈయనేమో బయటికి వెళ్ళాడు. సో ఇలా ఈయనని పంపించేశాను, ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఖచ్చితంగా మీకు బయట తెలిసే ఉంటుంది, దగ్గర దగ్గర 6, 6, 5:30, 6 మధ్యలో అవుతూ ఉంటుంది టైము. ఇంకా నేను పంపించేసి లోపలికి వచ్చేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ నేనైతే ఇంకా మా మేడ్ వస్తుంది. సో మేడ్ రాగానే మేడంతా క్లీన్ చేయగానే మళ్ళీ ఇంకా నా పూజ చేసేసుకునేసి నా టైం నాకు రొటీన్ స్కెడ్యూల్ అనమాట. సో ఇలా తను వచ్చేసి ఇల్లంతా క్లీన్ చేసేసి మాప్ పెట్టేసి వెళ్ళిపోయిన తర్వాత as usual puja must and should morning evening. So అయిపోయిన తర్వాత నేనైతే డ్రై ఫ్రూట్స్ అన్నీ సోక్ చేసుకునేసి పెట్టుకున్నాను కదా, సో అవన్నమాట ఇవి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా తాగుతూ ఉంటానండి. నేనైతే ఈరోజు దీన్ని డ్రై ఫ్రూట్స్ స్మూతీ చేసుకునేసి తాగాను.